ధ్యానాంశం పరిసయ్యుడు సుంకరి ప్రార్థన ఉపమానము రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మరి పరిసయ్యుని సుంకరి ప్రార్థన నిన్నటి దినాన్న ప్రారంభించాం. ఈ ఉపమానంలో రెండవ భాగాన్ని ఈ దినాన్న కొనసాగిస్తున్నాం. మరి ఆలోచన చేసినట్లయితే మరి పరిసయ్యుని ప్రార్థన ఎంచబడేదిగా ఉంది, ఎదుటి వారిని తక్కువ చేసేదిగా ఉంది. అలాగే తన యొక్క మరి ఘనమైనటువంటి కార్యాలుగా తను చేస్తున్నటువంటి వాటిని గురించి అతిశయపడేవానిగా ఉన్నాడు. తన గురించి కాకుండా ఎదుటి వారిని ఎంచేవానిగా ఉండేటువంటి ప్రార్థన అతిశయాన్ని బట్టి, తగ్గింపు లేని స్వభావాన్ని బట్టి అతని ప్రార్థన తిరస్కరించబడింది. అక్కడైతే ఉన్నటువంటి సుంకరి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, దేవుని చేత ఎంచబడ్డాడు. పరిసయ్యుడు ఎదుటివారిని ఎంచే గుణం ఉంది కనుక తను దేవుని చేత ఎంచబడలేడు. ఇక్కడ ఉన్నటువంటి సుంకరి అయితే ఆకాశము వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక, దేవాలయము సమీపించటానికి ధైర్యము చాలక దూరము నిలిచి రొమ్ము కొట్టుకొనుచు తన యొక్క తగ్గింపు స్వభావాన్ని మరి కనపరుచుకుని ఆయన ప్రార్థన ఎంచబడింది, ఆ ప్రార్థన అంగీకరించబడింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే మనము ప్రార్థన చేసేటప్పుడు తగ్గింపు స్వభావంతో ఉండాలని, ఎదుటివారిని తీర్పు తీర్చే గుణము, ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచించే గుణం ఉండకూడదనే విషయాన్ని ఈ ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం. మరొకటి ఈ యొక్క ఉపమానంలో మనం చూసేటటువంటి విషయము వేషధారణ. వేషధారణ అనే విషయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకులకు కనబడవానిలాగా బిగ్గరగా మాట్లాడుతున్నాడు. తను చెప్పే మాటలన్నీ కూడా ఎదుటి వారికి వినిపించేలా మాట్లాడుతున్నాడు. తను చేసే దాన ధర్మాల చిట్టాని అందరికీ తెలియపరుస్తున్నాడు. అంటే వేషధారణ. మన నిజానికి ఆత్మీయ కార్యాలు చేసేటప్పుడు చాలా వరకు విషయాలు ఒకవేళ మన ప్రయత్నం లేకుండా ఎవరికైనా కనిపిస్తే ఇబ్బంది లేదు. ఉదాహరణకు అనుకుందాం, సహవాసంలో ప్రార్థన చేసేటప్పుడు ఎవరికి కనిపించకుండా ప్రార్థన చేయటం అంటే సాధ్యమయ్యే పని కాదు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఒకవేళ ఎవరైనా చూస్తే పర్వాలేదు, అది మన తప్పు కాదు. కానీ మనం కనిపించాలనే చేయటం పొరపాటు. నిజ ఉదాహరణకి గృహ ప్రార్థన అనుకుందాం, ఏకాంత ప్రార్థన. మనం గదిలో ఉండి ప్రార్థన చేసుకుంటున్నాం ఏకాంతంగా. ఈ లోపల అప్రయత్నంగా ఎవరో వచ్చి మనం గదిలో ప్రార్థన చేసుకోవటం చూశారు కనుక అది మనం పొరపాటు కాదు. కొందరు ఏం చేస్తారంటే ప్రార్థన చేయటానికి అందరూ వచ్చిన తర్వాత అందరూ చూస్తున్నప్పుడు వారికి కనిపించాలని నేను ప్రార్థన చేసుకునే సమయం అయింది, మీరు అందరూ ఇక్కడ ఉండండి, నేను ప్రార్థన చేసుకుంటానని మొదలు పెడతారు. కారణం ఏంటంటే వారందరికీ అతను ప్రార్థన చేసుకుంటున్నాడనే విషయం తెలియపరచాలి. దీన్ని వేషధారణ అన్నారు. మరొకసారి చెప్తున్నాను, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు హృదయపూర్వకంగా దేవునికి భయపడి ప్రార్థన చేస్తే ఒకవేళ నీ ప్రయత్నం లేకుండా ఎవరైనా చూసినా అది నీ తప్పు కాదు. కానీ నువ్వు వాళ్ళకి కనిపించాలనే ప్రార్థన చేయటం తప్పు కదండి. దాన్నే వేషధారులు ప్రార్థన అన్నారు. మనకి ప్రభువారు ప్రార్థన గురించి తెలియపరుస్తూ మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారులు వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములో వీధి మూలలో నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కనుక సంత మూలలో, వీధి మూలలో, సంత వీధుల్లో, ఈ అధ్యక్ష పీఠాల్లో నిలిచిని ప్రార్థన చేయటం వారికి ఇష్టం కదండి. చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం సంఘ కార్యక్రమాల్లో, మీటింగ్స్ లో వారికి ప్రార్థన చేసే అవకాశమో వాక్యం చదివే అవకాశం పోతే అలిగి వెళ్ళిపోతారు, మరలా ఆరాధనకు రారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? వాళ్ళకి కావాల్సినటువంటిది పేరు. కనుక ఇలా చూసుకుంటూ పోతున్నప్పుడు అది దేవునికి ఇష్టమైంది కాదు అని తెలియపరుస్తున్నారు. పైపొచ్చి ఒక మాట అంటున్నారు చూడండి, వారికి ఇష్టము తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రార్థన చేసేటప్పుడు ఎందుకు చేస్తాం మనం? దేవుని ఆశీర్వాదం నిమిత్తం చేస్తాం. మనం ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఆశీర్వదిస్తారని, మన ప్రార్థనకు మన సమస్యలకు పరిష్కారం సమాధానం ఆయన దయచేస్తారని విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దాని ప్రతిఫలం పొందుతాం. అలా కాకుండా ఈ వేషధారులు చేసినటువంటి ప్రార్థనకు కూడా ప్రతిఫలం పొందారట. వారు ఫలం పొందారు. ఏంటి అదేంటి ఆశ్చర్యంగా ఉంది కదా. వేషధారులు ప్రార్థన చేసినప్పుడు ఫలం పొందడం ఏంటి? దేవునికి ఇష్టం లేని ప్రార్థన చేసినప్పుడు ఫలం పొందడం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే వారు పొందిన ఫలము దేవుని నుంచి కాదు, మనుషుల నుంచి. ఎందుకు చేశారు వారు ప్రార్థన? వారు జనులకు కనబడాలని చేశారు, జనం దృష్టిలో గొప్ప అనిపించుకోవడానికి చేశారు కనుక అదే వారికి అనుగ్రహించబడుతుంది. కనుక జనులందరూ ఏమనుకుంటారు? అబ్బా ఎంత బాగా ప్రార్థన చేస్తున్నాడు, ఎంత ప్రార్థనా పరుడో, ఎంత విధేయత పరుడో అని అనుకుంటారు. కనుక ఎందు నిమిత్తమైతే ప్రార్థన చేసావో నీకు అదే లభిస్తుంది. ఉదాహరణకి పరిసయ్యుడు సుంకరి ప్రార్థన తీసుకోండి. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, అతను పొందుకున్నాడు. ఏం పొందుకున్నాడు? దేవుని చేత నీతిమంతునిగా ఎంచబడలేదు. కానీ అక్కడ ఉన్నటువంటి జనాంగం, అక్కడ చూస్తున్నటువంటి వారు అనేక మంది పరిసయ్యుడిని చూసి ఎంత ప్రార్థనా పరుడో అనుకుని ఉండొచ్చు. కనుక అతనికి ఏం కావాలో అదే లభించింది కదా. కానీ అతడు దేవుని చేత ఎన్నిక చేయబడలేదు. దేవుడు అతనిని నీతిమంతుడిగా ఎంచలేదు, అతను ప్రార్థన అంగీకరించలేదు. తన ఫలం పొందుకున్నాడు. జనములో గొప్ప పేరు రావాలనుకున్నాడు, అదే వస్తుంది. కానీ దేవుని చేత ఎంచబడడానికి చేసే ప్రార్థన వేరుగా ఉంటది. అలా చేసినప్పుడు దేవుడే ఎంచుతారు. ఒకవేళ జనులు నిన్ను లెక్కించకపోవచ్చు, జనులు నిన్ను గొప్పవాళ్ళు అనకపోవచ్చు, జనులు నిన్ను ప్రార్థనా పరులు అనకపోవచ్చు, కానీ నీ ప్రార్థన గొప్పది. మనం హన్న విషయంలో మనం చూస్తాం, సమూయేలు తల్లి ప్రార్థన చేస్తుంది.
ఏకాంతంగా ఉండి తనలో తన తలపోసుకుంటుంది. అక్కడ ఉన్నటువంటి ఏలీ వచ్చారు, యాజకుడు వచ్చి ఒక మాట అనేశాడు, ఓయి త్రాగుబోతా అనేశాడు, నిద్రమత్తులో ఉన్నావు అనేశావు, మద్యపానం సేవించి ఎంతసేపు ఉంటావు అనేశాడు. చూడండి, అంటే ఆమె చక్కని మాటలతో నిలిచి మరి ఉల్లాసంగా ప్రార్థన చేసినట్లయితే దైవజనుడు గుర్తించేవాడు, ఏమని ఈమె ప్రార్థన చేస్తుందని. ఆమె నోట్లో నోట్లో ప్రార్థన చేసుకుంటుంటే, ఆ విచారంతో ప్రార్థన చేసుకుంటుంటే దైవజనుడు వచ్చి అంటున్నాడు కదా, నువ్వు మద్యపానంతో తాగేస్తున్నావు అనేసాడు ఒక్కసారి మాట. ఎంత బాధకరం చూడండి. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి యాజకుడు సైతం గుర్తించలేనటువంటిగా ప్రార్థన చేస్తుంది. కానీ ఒకవేళ యాజకుడు గుర్తించకపోవచ్చేమో, కానీ దేవుడు తన మనవి ఆలకించాడు, తనకు కావాల్సిన బిడ్డను అనుగ్రహించాడు. సమూయేలుని మరి అనుకున్న రీతిగా మగ శిశువును అనుగ్రహించడం జరిగింది. కనుక కొన్ని కొన్ని ప్రార్థనలు మనం జనం గురించి చేయనక్కర్లేదు. ఒకవేళ మనుషుల్ని లక్ష్య పెట్టాలి అనుకున్నట్లయితే దేవుని యొక్క మన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేమో ఆలోచన చేయాలి. ఇక్కడ పరిసయ్యుని గుర్చినటువంటి ఆలోచన మనం ఇంకా చేసినట్లయితే పరిసయ్యునికి వేషధారణ అవసరమైంది. ఆ సమయంలో నీతిమంతుడిగా ఎంచబడుతున్నాడు. ఇక్కడ ఎవరితో ఎంచబడుతున్నాడు నీతిమంతుడిగా అని ఆలోచన చేసినట్లయితే తనకు తాను నీతిమంతుడు అనుకుంటున్నాడు. మొట్టమొదటి విషయాన్ని గమనించండి. రెండవది, జనుల చేత నీతిమంతుడు అనిపించుకోవాలనుకుంటున్నాడు. మనం చూసాం కదండి, ఉపమానం ప్రారంభంలోనే మనం చూసాం, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పాను. ఇప్పుడు ఇతడు ఎలాంటి వాడయ్యా పరిసయ్యుడంటే తామే నీతిమంతుడు, అంటే నేనే నీతిమంతుణ్ణి అనేటువంటి నిర్ణయం తనకు తానుగా ఎన్నిక చేయబడుతున్నాడు. రెండవది, జనుల చేత, అక్కడ ఉన్నటువంటి సహా సమాజము, ఆ చుట్టూ ఉన్న ప్రజల చేత, అబ్బా ఇతడు ఎంత ప్రార్థనాపరుడు, ఎంత భయభక్తులతో ఉన్నాడు, ఎంత వినయంతో ఉన్నాడు అనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అంటే రెండు విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి, తనకు తానుగా తీర్పు తీర్చుకుంటున్నాడు. రెండవది, తనతో ఉన్నటువంటి వారితో తీర్పు తీర్చబడాలని ఇష్టపడుతున్నాడు తప్పించి అసలు విషయాన్ని మర్చిపోతున్నాడు. అసలు విషయం ఏంటి? అతడు నీతిమంతుడిగా ఎంచబడటం అంటే దేవుని చేత ఎంచబడాలి. మనం ఇదే లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం పద్నాలుగో వచనం ఉన్నప్పుడు సుంకరి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఎవరితో ఎంచబడ్డాడు? దేవుని చేత ఎంచబడ్డాడు. ఇక్కడ పరిసయ్యుడు దేవుని చేత ఎంచబడే ఆలోచనే లేదు ఇతనికి. ఈ రోజుల్లో చాలా మంది ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారు. జాగ్రత్త సుమా, మనం దేవుని చేత ఎంచబడాలి. ఆయన హృదయ రహస్యాలను తెలిసినవాడు, మన రహస్య పాపాలను సైతం ఎరిగినటువంటి వాడు. ఈరోజు చాలా మంది వేషధారణ జీవితం, మారు మనసు లేదు, క్రియల్లో మార్పు లేదు, వారి జీవితము మార్పు లేదు. అయినప్పటికీ వారు సంఘాల్లో నాయకులుగా చలామణి అవుతున్నారు, బోధకులుగా చలామణి అవుతున్నారు, పరిశుద్ధులుగా చలామణి అవుతున్నారు. ఒకవేళ నువ్వు నీ కుటుంబాన్ని మోసం చేస్తున్నావేమో, నీ సంఘాన్ని మోసం చేస్తున్నావేమో, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని మోసం చేసి నీ పలుకుబడి పెంచుకుని వేషధారణ జీవితంతో పరిశుద్ధుడిగా గొప్పవాడిగా పేరెన్నికగన్నావేమో, కానీ నీ యొక్క ప్రతి విషయము కూడా దేవుని సన్నిధిలో లెక్కించబడుతుంది.
పరలోకపు దేవుడు నీ హృదయ రహస్యాలను ప్రతి విషయాన్ని పరిగణలో తీసుకుంటున్నాడు. మనం కొరింథీ పత్రికలో చూస్తాం, దేహంతో జరిగించిన క్రియలు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట హాజరు కావాలి. కనుక నువ్వు తప్పించుకోలేనటువంటి దినం ఒకటి ఉంది. దేవుని మహాకృపను బట్టి నిన్ను ప్రేమించి ప్రతి ఒక్క సమాచారాన్ని నీకు అందించి ఇకనైనా మారుమనసు పొంది నీ క్రియలను సరిదిద్దుకుని దేవునికి ఇష్టడిగా ఇష్టరాలుగా జీవిస్తావని దేవుని ప్రేమను బట్టి వాక్యం నీకు అందించబడుతుంది. కనుక ఈ విషయంలో మనం చూసినట్లయితే మరి యొక్క పరిసయ్యుడు నీతిమంతుడిగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. అది ఎలాంటి నీతి అయ్యా అన్నట్లయితే దేవుని నీతికి సంబంధించింది కాదు కదండి. పరిసయ్యుడి నీతి ఎలాంటి నీతి? మనుషులకు సంబంధించిన నీతి. మన యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరులో చూస్తాం, మానవుల యొక్క నీతి క్రియలు ఎలాంటి అట? మురికి గుడ్డల వంటివి. కనుక ఇప్పుడు తన నీతి ఎలాంటిది? మురికి గుడ్డ వంటి వంటిది. కనుక దేవుని చేత ఎన్నిక చేయబడాలి, దేవుని నీతికి సమానమైన నీతి కావాలి. గాని మనుషులకు సంబంధించినటువంటి నీతి అతన్ని రక్షించలేదు. కనుక ఆ కారణాన్ని బట్టి అతడు తిరస్కరించబడ్డాడు. ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది పది వచనాలు మనం చూసినట్లయితే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడనూ అతిశయపడ వీల్లేదు. ఎవడూ అతిశయపడడానికి వీల్లేదు. ఈరోజు చాలా మంది అతిశయపడుతున్నారేమో, విర్రవీగుతున్నారేమో, గర్వపడుతున్నారేమో, అతిశయపడడానికి వీల్లేదు. ఇదిగో ఈ పరిసయ్యుడు కూడా విర్రవీగాడు. ఏమని అతిశయపడుతున్నాడు? నేను వారమునకు రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా కలిగిన దాన్ని అంతట్లో దశం భాగం ఇస్తున్నాను, వ్యభిచారుల వలె, సుంకరు వలె, పాపుల వలె నేను ఉండనందుకు నీ కృతజ్ఞతలు. అతిశయపడుతున్నాడు. అతిశయం వలన ఇక్కడ చూడండి ఏం జరిగింది, ఎన్నిక చేయబడలేదు. కనుక ఒక మాటలో చెప్పాలన్నట్లయితే అతిశయపడే వీలే లేదు. మనం అతిశయపడేది దేవుని అందే. దేవుడిచ్చాడు, దేవుడికి ఇస్తున్నాము. దేవుని ఇచ్చిన సామర్థ్యం కలిది మనం ఆయన చేస్తున్నాం. అందుకే అపోస్తుడైన పౌలు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయింది కదండి. నా సామర్థ్యం మేరకు, దేవుడిచ్చే సామర్థ్యం మేరకే నేను చేస్తున్నాను అనే చక్కని మరి భావాన్ని కలిగి ఉన్నాడు. ఈరోజు నీవు నేను కూడా ఎన్ని గొప్ప పని చేసినా, ఎంతవరకు చందా ఇచ్చినప్పటికీ, ఎంతవరకు దేవుని పనిలో వాడబడుతున్నప్పటికీ కేవలం ఒకే ఆలోచన మనం కలిగి ఉన్నాం. దేవుడిచ్చాడు, దేవుడికి ఇస్తున్నాం. సామర్థ్యం కలుగు చేవాడు ఆయనే. నా గొప్పతనంతో కాదు, నా శక్తితో కాదు, నాకు ఎంతవరకు సామర్థ్యం ఇస్తారో అంతవరకు నేను చేయగలుగుతున్నానంతే. నేను ఇలా చేయటానికి కూడా ఆయన సామర్థ్యం ఇచ్చాడు. నేను పాట పాడడానికి ఆయన గాత్రం ఇచ్చారు, వాక్యం చెప్పడానికి ఆయన జ్ఞానం ఇచ్చారు. ఇదిగో ఈ విధంగా నిలవబెట్టి నేను ఇలా మాట్లాడడానికి ఆయనే అవకాశం ఇచ్చారు అనే ఆలోచన కలిగి ఉండాలి తప్పించి, నేను గనక ఇంత జ్ఞానంగా చెప్తున్నాను, నేను గనక ఇంత గొప్ప ప్రసంగాలు చెప్తున్నాను, నేను గనక ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను అనే అతిశయం ఎప్పుడైతే వచ్చిందో నువ్వు దేవుని ఎదుట నీతిమంతుడిగా ఎంచబడలేవు.
సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనాన్ని మనం చూసినట్లయితే, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటే, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. కనుక దేవునికి అసహ్యకరమైనటువంటివి డాంబికమైన మాటలు, గర్వపు మాటలు, అహంకారంతో కూడినటువంటి మాటలు దేవుని సన్నిధిలో ఎన్నిక చేయబడవు. మనం మాట్లాడేటప్పుడు మన మాటలు తక్కువగా ఉండాలి. దేవుని సన్నిధిని నిలిచినేటప్పుడు మన స్థితి ఏంటో మనం తెలుసుకుని తక్కువగా మాట్లాడే ప్రయత్నము చేయాలి. ఇదే విషయాన్ని సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. కనుక నాశనానికి ముందు ఏం జరుగుతుందండి? గర్వం నడుస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది గర్విష్ఠులుగా ఉంటున్నారు. వారి ఆత్మీయ పతనానికే వారి స్థితిని వారు గమనించుకుని దేవుడిచ్చిన కృప చేత మనం వర్ధిల్లుతున్నాం, మేము ఏ పాటి వారమయ్యా నీ కృపను పొందుకోవటానికి, నీ పరిశుద్ధ కార్యముల్లో పాలుపంపులు పొందుకోవటానికి మా క్రియలు ఏపాటివయ్యా అన్న ఆలోచన కలిగి విరిగి నలిగిన హృదయముతో ఆయన కార్యక్రమాల్లో పాలుపంపులు పంచుకోవాలి, ప్రార్థన చేయాలి, సహవాసం కలిగి ఉండాలి. కనుక ఆ విధంగా ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు ఆశీర్వదిస్తారు. అలా కాకుండా గర్వంతో వెళ్ళినట్లయితే ముగింపు నాశనం అనే విషయాన్ని మనకి తెలియపరుస్తుంది. అలాగే ఇదే సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును. కనుక ఎవని గర్వం వారిని తగ్గించేస్తుంది. ఒకవేళ తనకున్న బంగారాన్ని బట్టో, తనకున్న ఆస్తిని బట్టో, తనకున్న సంపదను పలుకుబడిని బట్టో, దేన్ని బట్టి అయినా అతిశయించినట్లయితే వారిని తగ్గిస్తుంది. కానీ వినయ మనస్కుడు నీకెంతున్నప్పటికీ ఒదుగున్నట్లయితే, నువ్వెంత దేవుడిచ్చిన జ్ఞానము చేత ఇచ్చిన తలంతుల చేత నింపబడినప్పటికీ తగ్గించుకున్నట్లయితే నువ్వెంతగానో ఆశీర్వదింపబడతావు. నీ కృపలో మరి ఇకను దేవుని కృపలో నువ్వు వర్ధిల్లే అవకాశం ఉంటుంది. నువ్వే స్థితిలో ఉన్నావో మరింత అంత ఉన్నతమైనటువంటి స్థితికి దేవుడిని హెచ్చిస్తారు. కనుక నువ్వే స్థితిలో ఉన్నావో అదే గొప్పది అనుకోవద్దు, అదే అదే గొప్ప ఆశీర్వాదం అనుకోవద్దు. దేవుడు ఇంకా మరింత ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నారు. నువ్వు ఉన్న స్థితి కంటే ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి దేవుడిని నడిపించాలనుకుంటున్నారు. అయితే ఆయన బలిష్టమైనటువంటి చేతి కింద నువ్వు దీన మనస్కుడివై తగ్గించుకుని ఉండాలి. ఏమాత్రం కొద్దిగా కలిసి వచ్చేసరికి, ఏమాత్రం కొద్దిగా ఆస్తి కలిసి వచ్చేసరికి, సంపదో ఉద్యోగమో కలిసి వచ్చేసరికి దేవుణ్ణి మర్చిపోవద్దు. అది అవివేకమైన క్రియ. చాలా మంది అనుకుంటున్నారు, నా సమస్యలు తీరిపోని, అప్పులు తీరిపోని, కుటుంబ సమస్యలు తీరిపోయినాయి, ఇంకా నాకేంటని అతిశయంతో ఉంటున్నావేమో. ఒకవేళ అంతకంటే ఉన్నతమైన స్థితిని దేవుడు నీకు అనుగ్రహించాలని ఆశపడుతున్నారు. నువ్వు ఆ స్థితితోనే ఆశపడిపోయి గర్వపడిపోయి ఆఖరికి దాన్ని కూడా పోగొట్టేసుకుంటున్నావు. కానీ దేవుడు అనుకుంటున్నాడు కదా, నా బిడ్డలు ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఇంకా ఆశీర్వాదంగా ఉండాలి, ఉన్నతమైన ఆశీర్వాదంలో పాలు పంపులు ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు.
కనుక అలాంటి ఆశీర్వాదం నీకు ఇవ్వటానికి, నీ పట్ల, నీ ఉద్యోగం పట్ల, నీ కుటుంబం పట్ల సమస్తము ఆయనకి ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఈ సమయంలో నీకు విధేయత కావాలి. నువ్వే స్థితిలోకి ఎదుగుతున్నప్పటికీ ఇంకా విధేయత నేర్చుకో. అలా విధేయత వెంబడి విధేయత చూపిస్తూ ఉన్నప్పుడు ఆయన మరి గొప్ప ఆశీర్వాదంతో నింపి ప్రతి విషయంలోనూ నిన్ను నడిపించాలని ఆయన ఇష్టపడుతున్నారు. అలాంటి ఆశీర్వాదం కావాలన్నట్లయితే గర్వము అనేటువంటిది నీ మనసులో, నీ జీవితంలో ఎక్కడ చోటివ్వద్దు. అహంకారం అనేటువంటిది తీసేయి. డాంబికమైన మాటలు, వేషధారణ జీవితం తీసివేసేయి. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనం సమస్తము దేవుని చేత ఎరగబడినటువంటి వారు. మన ఆలోచనలు, మన క్రియలు, మన చీకటి సంబంధమైన క్రియలు, ప్రతి విషయము కూడా దేవుని సన్నిధిలో లెక్కించబడుతుంది. కనుక అతిశయపడే వీల్లేదు. ప్రతి వారు తగ్గించుకుని మరి తగ్గింపు ప్రార్థనలో ఉండాలనేది ఈ యొక్క ఉపమానం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, తను తాను హెచ్చించుకునివాడు ప్రతివాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని చెప్పాను. ప్రభువారి మాటలు మనం చూస్తున్నాం. ఎవరైతే తగ్గించుకుంటున్నారో దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట వారు హెచ్చింపబడతారు. ఎవరైతే హెచ్చింపబడతారో, ఎవరైతే అతిశయపడుతున్నారో, ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో వారు తగ్గింపబడతారని వాక్యం చెప్తుంది. కనుక ప్రియులారా, తగ్గింపు స్వభావము అనేటువంటిది నీ అభివృద్ధికి కారణమవుతుంది. నువ్వు ఉన్నతమైన స్థితికి ఎదగడానికి కారణమవుతుంది. అలాంటి స్థితిని నీకు కలిగి ఉండాలి. దీన్నే ఉపమానంగా యాకోబు గారు ఒక చక్కని మాటలో తెలియపరిచారు. చూద్దాం, చూడండి. యాకోబు పత్రిక రెండో అధ్యాయము మొదటి నుంచి తొమ్మిది వచనాలు మనకి బాగా సుపరిచితమైనటువంటి ఉపమానం. చూద్దాం రెండో వచనం నుంచి. ఎలా అనగా బంగారు ఉంగరం పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకుని దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వాని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి, ఆ దరిద్రునితో నీ ఇక్కడ నిలువుము, లేక అక్కడ నా పాదపీఠం దిగువ కూర్చుండమని చెప్పిన ఎడల మీ మనసులో భేదం పెట్టుకుని మీరు దురాలోచన విమర్శ చేసిన వారగుదురు కారా? నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తను ప్రేమించిన వారిని తను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకునలేదా? అయితే మీరు దరిద్రులను అవమానం పరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు. మిమ్మును న్యాయసభకు ఈడ్చుకుని చున్నవారు వీరే కదా? మీరు పెట్టబడిన శ్రేష్టమైన నామం దూషింపబడిన వారు వీరే కదా? మెచ్చుకు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని లేఖనంలో ఉన్నట్టు ప్రాముఖ్యమైన యాజ్ఞను మీరు నెరవేర్చని ఎడల బాగుగానే ప్రవర్తించుదురు. మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రం వల్ల అపరాధులని తీర్చబడి పాపము చేయుదురు గదా. చూడండి, ఇక్కడ హెచ్చు తగ్గుల గురించి మరొక విషయాన్ని తెలియపరుస్తూ, మనం ఈ లోకంలో మన స్నేహాలు, మన బాంధవ్యాలు, మన గౌరవాలన్నీ కూడా ఎక్కడ ఉంటున్నాయి? డబ్బున్న వాళ్ళతోని, ప్రశస్త వస్త్రాలు ధరించుకున్నటువంటి వారితో, పలుకుబడి ఉన్నటువంటి వారితో ఉండేటువంటిది. ఈరోజు మనం చూస్తూ ఉంటాం సహవాసాల్లో చాలా చోట్ల ఆ ఎవరైనా ఆ సహవాసంలో ఉద్యోగస్తులు లేకపోతే చక్కని డబ్బున్నటువంటి వ్యాపారస్తులు ఉన్నారనుకుందాం. ఆ వారి వల్ల ఎక్కువగా చందా వస్తుంది కనుక వారిని ఎత్తున పెట్టుకుంటారు. ఎవరో పాస్టర్ గారు సైతం వారికి ప్రాముఖ్యత ఇస్తారు. సంఘంలో వారి ప్రతి విషయంలోనూ వారికి ఘనత ఉంటుంది. అయితే దరిద్రుడు ఒకవేళ కానుక ఇవ్వలేడు, ఉద్యోగం లేదు, ఆదాయం తక్కువ ఉంది, ఎప్పుడు చూసినా అప్పులే అంటాడు. అలాంటి వాడిని ఎత్తున పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే వాని వల్ల ఆదాయం రాదు, కానుక రాదు, చందా రాదు. కానీ దేవుడు అంటున్నాడు కదా, అలాంటి దరిద్రుల్ని పరలోక విషయంలో భాగ్యవంతులుగా చేశాను కదా నేను. కనుక మీకేం కావాలి? భాగ్యం, డబ్బు కావాలా? అయితే వ్యాపారం చేసుకోండి. సువార్త విషయంలో, దేవుని పని విషయంలో, దేవుని ఆత్మీయ సంగతుల విషయంలో అలాంటి వాటికి మీరు ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు? మీరు అలాంటి ప్రాధాన్యత కావాలంటే లోకంలో ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. డబ్బునే ప్రధానంగా చూసుకుని చేసే వ్యాపారాలు ఉన్నాయి, అందులో వెళ్ళండి. కానీ ఆత్మీయ విషయాల్లో మీరు ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి. ఆధిక్యత అనేటువంటిది లోకరీతిగా ఉన్నటువంటి డబ్బును చూసేవద్దు, ఆత్మీయ స్థితిని చూసేవండి. ఆత్మీయ స్థితిని బట్టి చూసినట్లయితే దరిద్రులైనటువంటి వారిని ధనవంతులుగా, భాగ్యవంతులుగా నేను చేశాను కదా అని అంటున్నాడు ఆయన. కనుక ప్రియులారా గమనించండి, వ్యత్యాసాలు కల్పించుకోవటం అనేది మరి దేవుని ఉద్దేశంలో సరైనటువంటి విధానం కాదు. వ్యత్యాసం కాకుండా ప్రతి ఒక్కరూ లోబడి, ప్రతి ఒక్కడు విధేయులై మనము దేవుని సన్నిధిలో కనబడుతూ, అలాగే ఎదుటి వారిని కూడా విధేయతతో గౌరవించటం అంటే డబ్బును బట్టి గౌరవించటం కాదు, దేవుడిచ్చిన ప్రేమను బట్టి గౌరవించటం చాలా ముఖ్యమైనటువంటి విషయం. కనుక ఈ విషయంలో మనం చూసినప్పుడు ఆ ధనవంతుడు ఎంతగానో తక్కువ చేసి ఆ యొక్క పరిసయ్యుడు ఈ యొక్క సుంకరిని ఎంచాడు. ఏమన్నాడండి ఆఖరికి? అలాగంటున్నాడు ఆయన, నేను దొంగల వలెను, వ్యభిచారుల వలెను, మరి ఎలాంటి పాపాత్ముల వల్ల లేనందుకు వందనాలు, ఆఖరికి ఈ సుంకరి వలె కూడా లేనందుకు నీకు వందనాలు అంటున్నాడు. ఎవరితో పోల్చుకుంటున్నాడు? ఈ సుంకరిలా కూడా నేను లేను. కనుక చూసినట్లయితే తను ఎంచేటువంటి గుణము, ప్రాధాన్యత లేనటువంటి గుణం, వ్యక్తిని బట్టి, తన వస్త్రాలను బట్టి, తన పలుకుబడిని బట్టి, తన ఆదాయాన్ని బట్టి గౌరవ గౌరవం ఇచ్చే రోజుల్లో మనం ఉన్నాం. కానీ దేవుడు అలాగే ఇవ్వట్లేదు కదండి. ఒక మనిషి ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించుకుని, ఖరీదైన వాహనాల్లో తిరుగుతూ, ఖరీదైన ఉద్యోగం చేస్తూ, ఖరీదైన జీవితాన్ని జీవిస్తే అతన్ని ఎత్తును పెట్టుకోవడానికి చాలా మంది చూస్తారు. కానీ దేవుని వాక్యం అంటుంది కదా, అది లెక్క కాదు, అది పరిగణలోనికి రావు. అలా లెక్కలోకి తీసుకుంటే దేవుడు పరిసయ్యుడినే ఎన్నిక చేసేవారు. కానీ పరిసయ్యుడిని ఆయన ఎన్నిక చేయలేదు. ఎవరిని ఎన్నిక చేశారు? దరిద్రుడైనటువంటి సుంకరిని ఆయన ఎన్నిక చేశారు. కనుక మానవ తలంపులు దేవుని తలంపులకి వ్యత్యాసాన్ని తెలియపరుస్తూ యెషయా గ్రంథకర్త అంటున్నారు కదా, భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుకుందో మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. కనుక దేవుని తలంపులు ఆకాశం అంత ఎత్తుగా ఉన్నాయి. ఆ తలంపులను పరిశోధించాలి, ఆ తలంపులను అర్థం చేసుకోవాలి, ఆ తలంపులను ధ్యానం చేయాలి, ఆ తలంపులు అర్థం చేసుకోవడానికి ప్రార్థన చేయాలి. ఆ రీతిగా చేసుకోవాలి. కానీ లోకరీతిగా వస్త్రాలను బట్టో, పలుకుబడిని బట్టో, ఆదాయాన్ని బట్టో గౌరవ మర్యాదలు ఇచ్చినట్లయితే అది దేవుని నీతి కాదు.
దేవుడు అలా చెప్పట్లేదు. కనుక ప్రియులారా గమనించండి, దేవుని వాక్యం నీతో స్పష్టంగా మాట్లాడుతుంది.
ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ ఆర్థిక విషయాలను బట్టి కానీ, కుటుంబ విషయాలను బట్టి కానీ, అనారోగ్య విషయాలను బట్టి ఒకవేళ కృంగిపోతున్నారేమో, ఒకవేళ దీనమైన పరిస్థితుల్లో ఉన్నారేమో, ఒకవేళ ఎన్నిక చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారేమో, నీ స్థానిక సంఘము నిన్ను గుర్తించలేదేమో, నీ స్థానిక సంఘంలో ఉన్నటువంటి సభ్యులు నిన్ను గుర్తించలేదేమో, అయితే నీ పరలోకపు తండ్రి నిన్ను గమనిస్తున్నారు. ఆయన నిన్ను ఎన్నిక చేశారు. నువ్వు తగ్గించుకుని దీన మనసు కలిగి ఉన్నట్లయితే దేవుడే నీకు హెచ్చు కలగ చేస్తారు. ఈ మనుషులు, ఈ జనులు నీకు హెచ్చు కలిగించకపోవచ్చు. ఎందుకంటే ఈ లోకము ధనాన్ని చూస్తుంది, ఈ లోకము సౌందర్యాన్ని చూస్తుంది, ఈ లోకము పలుకుబడిని చూస్తుంది. కానీ నీ తండ్రి పరలోకపులో తండ్రి అవన్నీ చూడట్లేదు. నిన్ను నిన్నుగా గుర్తిస్తున్నాడు. ఒకవేళ నిన్ను ఎవరు గుర్తించట్లేదని కృంగిపోతున్నావేమో, దేవుడు నిన్ను గుర్తిస్తున్నారు. చూడండి, యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే, మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఎలాగూ సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గలవారి యొద్దకు దీన మనసు గలవారి యొద్దకు నివసించుచున్నాను. చూడండి, ఎంత గొప్ప ధన్యతో ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ లోకము నీతో కలిసి లేదేమో, నీతో కలిసి భోంచేయటానికి ఇబ్బంది పడుతున్నారేమో, నీతో కలిసి నడవడానికి ఇబ్బంది పడుతున్నారేమో, కానీ దేవుడు అంటున్నాడు కదా, నేను వారితో నివాసము చేసేదను. ఎంత చక్కని మాటలు చూడండి. ఇంకా చూద్దాం, అరవై ఆరవ అధ్యాయము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించి ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమస్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏపాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండెనో వానినే నేను దృష్టించుచున్నాను. చూడండి, గొప్ప వాగ్దానం. వానితో కలిసి జీవిస్తున్నానన్నారు, వారితో కలిసి నేను నివసిస్తానంటున్నారు, వారిని నేను దృష్టిస్తానంటున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవానై నా మాట విని వణుకుచుండును. దేవుని మాట వింటావా? దీనమైన మనసు కలిగి ఉంటావా? అలాంటి హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే ఇదిగో దేవుడు నిన్ను దృష్టిస్తున్నారు. నిన్ను ఒకవేళ ఈ లోకం గుర్తించట్లేదేమో, నీ కుటుంబ సభ్యులు గుర్తించట్లేదేమో, నువ్వు పనిచేసే చోట నీ యజమానుడు నీ పనివారు గుర్తించట్లేదేమో, ఇదిగో పరలోకపు తండ్రి నీతో సహవాసం చేస్తున్నారు.
నిన్ను గుర్తిస్తున్నారు. కనుక ఇంత గొప్ప భాగ్యంలో నువ్వు ఉన్నావు కనుక అధైర్యపడవలసిన పని లేదు. దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి, దేవుని చేత మెప్పు పొందినటువంటి, దేవుని చేత ఎంచబడినటువంటి వ్యక్తిగా నీవు ఉన్నావు. నీ ఆశీర్వాదం గొప్పది. నిన్ను ఆయన బలిష్టమైనటువంటి చేతి కింద తగిన సమయంలో హెచ్చించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆ రీతిగా విరిగి నలిగిన హృదయంతో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకో. ప్రార్థన చేద్దాం.